మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. స్థానిక ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్థానిక దర్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలో ఆయన పాల్గొన్నారు. అనంతరం పలు గ్రామాలలో రోడ్ షో నిర్వహించారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. స్థానిక ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీతోనే దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, వచ్చే ఎన్నికల్లో రిపీట్ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధును గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డితో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
బిడ్డ, పేదల ఆశాజ్యోతి, చిన్నతనంలోనే సేవా తత్పరతను నేర్చుకొని తన ఓటు హక్కు వచ్చిన మొదటి రోజే ఆయన వార్డు మెంబర్ అయిండు, తర్వాత ఉప సర్పంచ్ అయిండు, తర్వాత సర్పంచ్ అయిండు, తర్వాత జడ్పీటీసీకి నిలబడ్డాడు. ఓటు హక్కు వచ్చిందంటే స్పృహ వచ్చినట్టు, రాజకీయ స్పృహ. రాజకీయ స్పృహ వచ్చినప్పటి నుంచే రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి నాకంటే చిన్నోడు, నాకంటే కూడా పై పదవికి పోతున్నాడు. ఖచ్చితంగా మనమందరం కూడా నీలం మధు ముదిరాజు గారిని మన మాసాయిపేట మండల ప్రజలు, మాసాయిపేట గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించని నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. నీలం మధు ముదిరాజు గారు మరియు రెండు పర్యాయాలు మన నర్సాపూర్ నియోజకవర్గాన్ని ఎలాంటి కలంకం లేకుండా పరిపాలించినటువంటి అందరికీ తండ్రి సమానులు మదన్ రెడ్డి గారు, ఫైర్ బ్రాండ్, పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి, పేదల పక్షాల గొంతుక జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారు మరియు నా సోదరుడు రవీందర్ రెడ్డి గారు, అక్క కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని ఆదుకొని గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎండ వాన అనకుండా నిరంతరం నాకు చేదోడు అందించి నా గెలుపును చివరి దాకా తీసుకొచ్చి అంత శ్రమించినటువంటి అక్క సుహాసిని అక్క గారు మరియు ఈ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తమ్ముడు శ్రీకాంత్ నాగిరెడ్డి గారు, ఎంపీటీసీ కృష్ణారెడ్డి గారు, ఎక్స్ ఎంపీటీసీ సిద్ధిరాములు గారు మరియు చేగుంట ఎంపీపీ మాసార శ్రీనివాస్ గారు మరియు ఈ డాక్టర్ శ్రీను గారు మరియు వార్డు మెంబ వార్డు సభ్యులు మరియు ప్రతి ఒక్కరూ ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి వంటి అన్ని వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున నేను.
ఇన్ఛార్జ్ నాయకత్వంలో నిర్వహించడం చాలా సంతోషం. అదేవిధంగా మా డిసిసి ప్రెసిడెంట్ అంజిరెడ్డి ఆంజనేయులు గౌడ్ గారికి, అదేవిధంగా మా అన్న, ఎందుకంటే ఎప్పుడు చెప్తాడు, తమ్ముడు మేమిద్దరం రామ్ లక్ష్మణ్ లేకుండి నేను ముందుండి నడిపిస్తాం తమ్ముడు అని ఎప్పుడు నాకు ఎంకరేజ్ ఇచ్చే ఆంజనేయులు గౌడ్ అన్న. అదేవిధంగా మా తండ్రి సమానులు, ఈ రాష్ట్రంలోనే ఆదర్శ ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి, రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి మదన్ రెడ్డి బాపు గారికి, అదేవిధంగా సువాసిని అక్క గారికి, మన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి నాగిరెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఎంపీటీసీ కృష్ణారెడ్డి అన్న గారికి, డాక్టర్ సీనన్న గారికి, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీ సిద్ధిరాములు గారికి, వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, గెలిచిన తర్వాత కూడా ఈ పార్లమెంట్ ప్రతి సెగ్మెంట్, ప్రతి కౌన్సిల్ ఒక భవనానికి రోజు ఉండి అక్కడ ఏ సమస్యలు సమస్యలు నిధులు తీసుకొని కేంద్రం నుంచి నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు, ఇక్కడ జెడ్పీసీలతోటి, ఎంపీలతో, ఎంపీటీసీ, సర్పంచ్ల, వార్డు మెంబర్లతోటి ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి గ్రామ సభల్లో కూర్చొని గ్రామ సభల్లో ఈ సమస్యలన్నీ తీర్చే బాధ్యత తీసుకుంటాం. నా మీ అందరూ కూడా ఒకసారి దీవించండి. మీ మధ్యలోకించి ఒక అడుగు పోయిన వర్గాల బిడ్డగా వస్తే మీ అంతా మీ అందరి పక్షాన పడతానని తెలియజేస్తున్నా. మీ బిడ్డను, మిక్కును, మీ తమ్ముని నన్ను దీవించి నాకు ఓటేసే భాగ్యం కలిగించి నన్ను పార్లమెంట్కి పంపించి మీ అందరి గురించి ఈ రోజు ఒక ముద్ర బిడ్డలే కాదు, ఒక పార్టీ బిడ్డలు, ఒక యాదవ బిడ్డలు, ఒక యాదవ సోదరులు, అదే మున్నోళ్ళు, పద్మశాలీలు, ఓట సోదరులు, రజ సోదరులు, నాయ సోదరులు, అదే విశ్వకర్మ ఈ సోదరులు, మైనార్టీ సోదరులు, ఎస్సీ సోదరులు, రెడ్ సోదరులు, సోదరులు, అన్ని అందరికీ అందరికీ సమానం పార్టీ కాంగ్రెస్ పార్టీ. చూడవచ్చు. మేనిఫెస్టో మేనిఫెస్టో బీసీ కులగణన చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీ కులగణన చేస్తానని చెప్పి ఇది బీసీ అసెంబ్లీలో చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీలకు కార్పొరేట్ ఏర్పరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో అదే ప్రభుత్వం ఉంది, రెండు పార్టీ ప్రభుత్వం ఉన్నాయి, మరి బీసీల నుంచి ఒక పరిస్థితి ఉందని ఈరోజు గెలిచిన తర్వాత ఏమన్నా?